If you are looking for a cultural experience in Tamil Nadu, you should not miss this Kedarnath temple in Kanchipuram, one of the most magnificent Shiva temples in the state. The temple is a masterpiece of Dravidian architecture with sculptures, murals, and inscriptions that showcase the glory and craftsmanship of the ancient era. We will explore the history, significance, and beauty of the Kedarnath temple and help you plan your visit to this amazing destination.
నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు ఉదయ్, మీరు చూస్తున్నారు The360vlogger. Kedarnath ఆలయం. ఈ ఆలయం భారతదేశంలోనే పురాతన దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయం తమిళనాడు కాంచీపురంలో ఉంది. ఇక్కడ మహాదేవ, మహాకాల, భైరవ, మహేశ్వర, పశుపతి, పరమేశ్వరుడు, శంభో శంకర్గా ఆరాధిస్తున్న ఈశ్వరుణ్ణి పూజిస్తారు. ముందుగా ఈ ఆలయం గురించి మాట్లాడుకుందాం. ఈ ఆలయానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ కైలాసనాథ్ ఆలయాన్ని 7వ శతాబ్దం 7th సెంచరీలో నిర్మించినట్లుగా చరిత్ర ద్వారా తెలుస్తుంది. మనం చూస్తున్న ఈ ఆలయాన్ని ద్రవిడియన్ ఆర్కిటెక్చర్తో చాలా అద్భుతంగా పల్లవుల కాలంలో అప్పటి చక్రవర్తి అయిన నరసింహవర్మన్ చాలా అద్భుతంగా నిర్మించారు. అది ఎంతలా అంటే ప్రపంచం మొత్తానికి మిస్టరీగా ఉన్న తంజావూర్ బృహదీశ్వర ఆలయ నిర్మాణానికి ముందు రాజరాజ చోళ ఈ టెంపుల్ని చూసి రిఫరెన్స్ తీసుకున్నారని కొంతమంది అభిప్రాయం. ఇంకా చెప్పాలంటే ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ అప్పట్లో ట్రెండ్ సెట్టర్. ఈ ఆలయం రెక్టాంగిల్ షేప్లో ఉండి 4 అంతస్తుల విమాన గోపురం ఉంటుంది. మనం ఇప్పుడు బయట ప్రాకారంలో ఉన్నాం. ఇలాంటివి మరో 2 ప్రాకారాలు ఉంటాయి. ఈ ప్రాకారాలు బయట గోడల మీద సున్నపు రాయితో చేసిన పౌరాణిక శిల్పాలు మనం చూడొచ్చు. ఇక్కడ 9 శివలింగ ఉప ఆలయాలు ఉన్నాయి. బయట 7, లోపల 2 ఉంటాయి. అవి మనము చూడొచ్చు. మనం ఇప్పుడు మరో ప్రాకారం లోపలికి వచ్చాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చుట్టూ ఉన్న ఉప ఆలయాలు మొత్తం 58 ఉంటాయి. ఈ ఆలయాన్నే వైకుంఠ పెరుమల్ ఆలయం అని కూడా అంటారు. ఈ ఆలయ పునాదులు గ్రానైట్స్తో చాలా స్ట్రాంగ్గా నిర్మించారు. అంతేకాదు, ఒకప్పుడు రాజులు శత్రువుల బారి నుండి తప్పించుకోవడానికి ఇక్కడ సొరంగ మార్గాన్ని కూడా నిర్మించుకున్నారు.
ఆలయంలో ప్రదక్షిణ చేయడానికి చాలా ఇరుకైన దారి ఉంటుంది.
టెంపుల్ లోపలికి చేరుకోవాలంటే 7 మెట్లు ఎక్కాలి. ఈ టెంపుల్లో ఉన్న దేవతల చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల స్వర్గంలో కలిగినంత పుణ్యఫలం లభిస్తుందని ఇక్కడ ఉన్న భక్తులు నమ్ముతారు. ఈ టెంపుల్లో మహాశివరాత్రి చాలా గ్రాండ్గా జరుపుకుంటారు. కాంచీపురంలో ఉన్న కేదార్నాథ్ టెంపుల్కి రావాలి అనుకుంటే చిత్తూరు నుండి 90 కిలోమీటర్లు, తిరుపతి నుండి 110 కిలోమీటర్లు, చెన్నై నుండి 75 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ టెంపుల్తో పాటు ఇక్కడ ఏకాంబేశ్వర స్వామి టెంపుల్, కంచి కామాక్షి అమ్మన్ టెంపుల్, అలానే వరదరాజ పెరుమాళ్ టెంపుల్ కూడా చూడొచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు. జై హింద్.